అమ్మాయి రాజీ మళ్ళీ మొదలెట్టే ఏదో సావి చెప్పినట్టు సామి తన్నా చెప్పండి అయ్యా నన్ను ప్రాక్టీస్ అన్నా చేసుకొని అయ్యా ఇది ఈ కలహాల్లో డైలాగు ఏమయ్యా కలహ అవును ఈ కలహాలవిడి అలా బయటికి వెళ్ళాడు కొంపు మురిగింది ఎందుకంటే ఇచ్చావు అన్యోన్యంగా జంట కనబడితే చాలు వాళ్ళకి నాలుగు రెంటర్ అయిపోతాడు ఈ పాటికో ముచ్చటైన జంట మధ్య ముష్టిద్ధం అవరై ఉంటుంది వాడు చూపడి முடிவுதோப்பட்டுமண்டிதான் நீங்கள் சூஸ்ல கிடைக்கும் నేను రాకూడదని అనుకుంటానండి అయ్యా కానీ నా కాళ్ళు వాటంతట అదే లాక్కొచ్చేసేస్తాయండి నీకు చెప్పినా ఒకటే ఇదిగో ఈ పిల్లికి చెప్పినా ఒకటే నీ మొండితనం నీది ఏదో సాగు చెప్పినట్టు సాగు తటా చెప్పండి అయ్యా లేదా నన్ను బుర్రన్న బాదుకొనివ్వండి అయ్యా ఆగు మొండిదానా మొండిదానా నీ మొగుడు ఏం చేశాడంటే అటు కొట్టి ఇటు కొట్టి అలాగా నీ పట్టుదల నీదే కదా తగాదాలు పెట్ట మానవు పదా ఏమిటి కాఫీ తీసుకురామంటే ఇంత లేటు మీ మోహలం ఉంది

తెల వారుతుంది తూర్పు దిక్కున భాస్కరుడు పైకి ఎగబ్రాకుతున్నాడు అప్పుడే నిద్ర లేచిన రాధ ఒళ్ళు విరుచుకుంది ఎదురింట్లో గోపి తల ఎత్తి రాధవంక చూశాడు రాశారాస్తున్నా రాస్తున్నా రాస్తున్నా ఏమండి ఎలా వస్తోంది నవలా పాకంలా వస్తోంది ఏమిటి అదేనే కోపంగా చూడకు జీడి పాకంలా అంటే బాగా సాగుతోంది అని అర్థం బాబా నా మూడంతా పాడు చేశారు ఒకటే తల్లనప్పిగా ఉంది కాస్త అమృతాన్ని రాయండి నా వల్ రాస్తుంటేనే నీకు తలనొప్పి వచ్చింది అంటున్నావు మరి చదివే పాఠకులు ఏమైపోతారో నీకే తెలుసు నాకు మూడొచ్చింది మీరు గాలి మందంగా వీస్తుంది అంటే లావుగానా మందంగా కాదేమోనే మందంగా అనాలేమో అబ్బబ్బమ్మో మధ్యలో మాట్లాడకండి మొన్న నేను చదివిన కుప్పికంతు వెంకటలక్ష్మి నవల్లో ఇలాగే ఉంది మందంగా అంటే బాగా వీస్తుంది అని రాయండి అలాగే మందంగా వీ ఆ గాలికి చెట్ల బ్లూ రెప్రప్రదర్ ఆ చెట్ల మధ్యలో నుంచి రాధా అయ్యేట్టుగా ఉంది రాధ బయటాగింది రాస్తున్నా నీ బయట కొంగు పక్కకి తొలిగింది ఏమిటి ఈ నవలు రాయితే మొదలటేకన నష్టలు పట్టించుకోవడం మానేసావు ఒక్కసారికి పట్టించుకోవే బాబా నా మూడంతా పాడు చేస్తున్నారు వెళ్ళి కాఫీ పట్టండి ఇంకెప్పుడు అడగను ఒక్కసారికి పట్టించుకోవేనా వెళ్ళండి ఊరికేను ఇది ఈ సుభద్రీపడం చేత కాదంటే నా పాటకు ముందు ఎంత అవమానం నవరసాల్లో తొమ్మిదో రసం తక్కువైనట్టుంది మళ్ళీ మొహం మీరు గట్టిగా అరవకే ఎవరినా వింటే నువ్వు హెన్వినే హెన్పెక్కడ హస్బెండ్ ని అనుకుంటారు సరే కూర్చొని రాయండి అదేమిట్రా అలా నిలబడిపోయావు కాలేజీకి వేళ అవడల్లా వెళ్తున్నాను కానీ అటు చూడు రోజు ఉండే బాగోతుమే వదిలేంటి అన్నయ్య కంత భయం ఎందుకే ఒక్కసారి కూడా తిరగబడ్డాడు ఒక్కసారి బోర్ల పడ్డవాడు మళ్ళీ తిరగబడ్డం కూడానా అప్పు తీసుకోవడం అంటే ఏమిటో అనుకున్నాను కానీ వడ్డీ కట్టేటప్పటికి తల ప్రాణం తోకొచ్చింది ఆ ఏదో సామె చెప్పినట్టు సామె తన్నా చెప్పండి నన్ను వడ్డీ లెక్కన్నా వేసుకొని ఇవ్వండి అయ్యా వెనకటికి నీలాంటిది ఒక తందిట శోభన వంటే గారెలు తిండవనుకున్నాను నడుమదిరే పనేనే అని బాగుందండి అయ్యా కలహాలరావు గారు తమరు నివాసం ఎక్కడా సరిపోయిందండి అయ్యా స్థిరాస్తి నేను చెరాస్తి నా గుడ్డలు నివాసం ఈ పరుపు సహవాసం వారితోనే ఇంకా వాగుడాపి ఆయనకి నోటిచ్చి పంపించు నువ్వు ఇక్కడే అఘోరించు గేటు దాటి బయటికి వెళ్ళకు అలాగేనండి అయ్యా అదృష్టవంతులు ఇకనైనా గటంగయించుకోండి వస్తానండి చాలా బాగుంది కదే అవునండి ఆ కలహాలరావు వీడి విడు కొంప మునిగింది రోడ్డు మీదకి వెళ్ళాడు అంటే చాలు ఓ జంటకు విడాకులే కలహాలరావు అక్కడ అలా తగాదాలు పెట్టడం ఎందుకు ఇక్కడ ఇలా కూర్చుని అయ్యా నేను కోరి తగాదాలు పెట్టాలని మీకు తెలుసు కదండి అయ్యా తెలుసు కూడా ఇలా ఏదో సాగు చెప్పినట్టుందిలే సాగు తట్టా చెప్పండి అయ్యా లేకపోతే నన్ను ఏడవనన్నా ఏడవని అండి నాలుగో మొగుడు శీలాన్ని శంకించి నాలుగు నా పాతి వృత్తి సంగతి నీకేం తెలుసు నా మొదటి మొగుడు అడుగు అందుచ నీలాంటి తొకత్తి అలాగా నీ పాతి వృత్తి సంగతి నాకు తెలియదు పద బాకీ రోజులు చేసుకోద్దాం అలాగేనండి అయ్యా లాస్ట్ అవర్ ఎంత డబ్బు కావాలని అడుగుతాను పండుగ నాలుగు రోజులు మనతో గడపాలని రమ్మన్నాడు నాన్న ఇవాళ పేకట్టానికి వెళితే నాన్న బాధపడతాడండి మీ నాన్న బాధపడతాడని నా మానుకోవాలా మానుకోమని కదండి కనీసం ఈ నాలుగు రోజులైనా ఇంట్లో కూర్చో ఉంటాం పుట్టింట్లో నేను ఎంత సులభం అయిపోతాను ఆలోచించారా ప్లీజ్ ఈ ఒక్క రోజైనా ఒక రోజు కాదు కదా ఒక క్షణం కూడా నేను కన్నీళ్ళు సరే తుడిచేసుకుందాం కానీ ఆ చెంప మీద దెబ్బలు అంత సులభంగా పోవే రాజే అలా కొడుతుంటే ఎందుకు ఊరుకున్నా నేనే ఆయన చికాకు వచ్చాను ఆయన కోపం వచ్చిందమ్మా ఎందుకు వచ్చిన సమర్థనక పతివ్రత డిగ్రీ కోసం ఎందుకంత తాపత్రయం ఇలా తన్నులు తినే కంటే విడాకులు ఇచ్చేయచ్చు కదా రాజీ విడాకులు తీసుకోవాలంటే క్షణంలో తీసుకోవచ్చు విడిపోవటం అంత తేలిక కాదమ్మా ముడిపట్టం ఎదిరించడం నుంచి కాదు విడిపోవడం వల్ల కాదు ఏం చేద్దామని ఏమీ చేయనక్కర్లేదు మారతాడు మానైనా వంగుతుందేమో కాని మాగాడు మారడు నా భర్తని మార్చుకుంటాను ఆ నమ్మకం నాకుంది నా మాట వినమ్మా ఇంట్లో ఏదో చిన్న మాట అనుకున్నాం అంత మాత్రం చేత ఒరే సుందు అన్నయ్య వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారా వెళ్ళొద్దని నువ్వైనా చెప్పు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారా ఎందుకు కిట్టో ఆడుకుంటూ రాసుకునే కాయతన మీద ఇంకు వాళ్ళకి పోసాడు దాంతో వాడిని పట్టుకుని చావుబాస్తుంటే ఎందుకమ్మా పిల్లల్ని అలా కొడతావు అన్నాను అంతే ఏమిటి ఎలా చూస్తున్నారు మీరు కూడా వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకురండి అక్కడ ముక్కుందో పెద్ద ఏదో అన్నాను తప్పైపోయింది ఇల్లు విడిచి వెళ్ళకండిరా నాదేముందే బామ్మ ఏ ముహూర్తం దాన్ని కట్టుకున్నాను నా ఇష్టం అన్న మాటే లేకుండా పోయింది అంత దాని ఇష్టమే అది అసలు నేను నకలు బాధపడకు ఏం చేస్తాం ప్లీజ్ ఇప్పుడు బామ్మ మాత్రం ఏమీ అనలేదు బొమ్మలు లేక పొగ పెట్టారు అంతే పొగ పెట్టడానికి నువ్వేమైనా పరాయి దానివా పొగదానివా తప్పైపోయిందంటున్నానుగా ఉండిపోండి అడుగుతోంది ఉండిపోదా వాళ్ళు వెళ్ళిపోతున్నారు వాళ్ళ పసివాళ్ళు లేకుండా నేను ఉండలేదు అంత ఉద్దరు వెళ్ళే వాళ్ళ కోసం బాధపడ్డాండి